Hello all, మీరు రియల్ ఎస్టేట్ ప్రోడక్ట్ ప్రమోట్ చేస్తున్నారా? దానికి ఎలాగా యాడ్స్ ఇవ్వాలో అర్థం కావట్లేదా? సో చాలా వరకు కన్ఫ్యూజ్లో ఉన్నారా? సో దానికోసమే నేను ఒక వీడియో రికార్డ్ చేసి మీకు అప్లోడ్ చేశానండి. ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఒక ప్రాపర్టీని ఎలా మనము జనాలు తీసుకెళ్ళాలి, ఎలాంటి మనకి యాడ్స్ ఉంటాయి. సో యాడ్స్ సంబంధించి కంప్లీట్ నేను ఇక్కడ పెట్టానండి. ఏదైనా ప్రాపర్టీ కానీ ఏది కానీ మీరు ఎలా క్రియేట్ చేసుకొని అప్లోడ్ చేయొచ్చు, ఇవన్నీ మీకు ఇక్కడ పెట్టేసానండి. హ్యాపీగా వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు పింగ్ చేయండి, నేను కంప్లీట్గా మీకు వీడియో లింక్ మళ్ళీ పెడతాను బయోలో. ఈ వీడియో వచ్చి కంప్లీట్గా మీ ఎలాంటి ప్రాపర్టీ అయినా మీరు సేల్ చేయొచ్చు, ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా నాకు పింగ్ చేయండి. మనము డెఫినెట్గా నేను వీడియో రికార్డ్ చేసి మీకు పర్సనల్ పింగ్ చేస్తాను. నా యూట్యూబ్ ఛానల్ కానీ నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ కానీ Digital Rakeshలో మీరు పింగ్ చేయండి. నా యూట్యూబ్లో బయో లింక్ ఉంటుందండి, దాంట్లో ప్రతి ప్రాంప్ట్ ప్రతి కోడ్ మీకు అవైలబుల్లో ఉంటుంది. మీకు ఏ క్వశ్చన్స్ కావాలన్నా ఈ లింక్ ద్వారా నన్ను అప్రోచ్ అవ్వండి, నేను డెఫినెట్గా మీకు సపోర్ట్ చేస్తాను. Don't forget to like, share, subscribe channel and don't miss to subscribe our channel and follow our Instagram.